హాయ్ అండి, ఇవాళ మనం పిజ్జా చేసుకుంటున్నాం. ముందుగా మైదా పిండి తీసుకొని అందులో కాస్త చక్కెర, ఉప్పు వేసి ముద్దలా చేసుకొని దాన్ని బాగా ఒక ప్లేట్లో వేసుకొని తట్టుకోవాలి. తర్వాత ఇంకో ప్లేట్లో కొంచెం ఆయిల్ రాసి మనం ఇందాక చేసుకున్న పిజ్జా ఇది చపాతీలా చేసుకున్నాం కదా పిజ్జా, దాన్ని దాని మీద వేసుకోవాలి. తర్వాత దాని చుట్టూ ఆయిల్ వేయాలి. తర్వాత pizza sauce, tomato sauce, mayonnaise మూడు కలిపి ఒక గిన్నెలో పెట్టుకొని అది కూడా మనం పైన పోయొచ్చు.
spiciness కింద కూడా కోడిగుడ్డు వేయించిన సరిపోయినాయి.
నేను ఎందుకు లేనేసి అలా ఒకేసారి చేసేసాను అనమాట. ఇప్పుడు చీజ్ వేయాలి. తర్వాత టమాటా, చుట్టూ పెట్టుకోవాలి. తర్వాత ఆనియన్ ముక్కలు వేసుకుందాం. ఇప్పుడు చికెన్ ముక్కలు కూడా వేసుకున్నాను. ఇది చికెన్ పిజ్జా అనమాట. ఎప్పుడు బయట దొరికేవిలా కాకుండా మనం హోమ్ మేడ్గా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చికెన్ వేసుకున్నాం కదా, ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి చీజ్ని వేద్దాం. అంతకంటే ముందుగానే నేను ఒక దెబ్బ పెట్టుకొని అందులో సన్న మంట మీద పెట్టి వేడి చేస్తున్నాను. ఓవెన్ ఉండేవాళ్ళు ఓవెన్లో పెట్టుకోండి.
చెయ్యి.
చూసారా, ఇప్పుడు దాంట్లో పెట్టాను, అయిపోయింది. చూసారా ఎంత టేస్టీ టేస్టీ పిజ్జా తయారైపోయిందో. ఒక 20 మినిట్స్ ఉంచారంటే బాగా అయిపోతుంది. తర్వాత తీసేసి ఇలా మీ పిల్లలకి పెట్టండి. చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. బయట కొనుక్కొచ్చేదానికంటే ఇంట్లో ఇలా మనం చేసి పెడితే కొంచెం శ్రమ అనుకోకుండా చేశారంటే పిల్లల ఆరోగ్యం కూడా కాపాడుతాము. బాయ్ అండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.